హమ్మయ్యా, మహారాష్ట్ర సీఎం ఎవరో మొత్తానికి తేల్చేసింది బీజేపీ. అయితే పార్టీ పెద్దల ముందు ఇప్పుడు మరో టాస్క్ ఉంది. తెలంగాణ బీజేపీ అధ్యక్ష పగ్గాలు ఎవరికివ్వాలో తేల్చుకోలేక తర్జన భర్జన పడుతోంది పార్టీ అధిష్టానం. Kishan Reddy కేంద్ర మంత్రిగా ఉండడంతో కొత్త వారికి పార్టీ పగ్గాలు అప్పగించే ఆలోచనలో ఉంది అగ్రనాయకత్వం. మరి సిట్టింగ్ ఎంపీకి ఛాన్స్ ఇస్తారా, లేదంటే మరో నాయకుడికి అధ్యక్ష పదవి కట్టబెడతారా అనేదే సస్పెన్స్. స్థానిక సంస్థల ఎన్నికల్లో పార్టీని నడిపే రథసారథి కోసం కమలం పార్టీ శ్రేణులు వెయిటింగ్. అధ్యక్ష పదవి కోసం అరడజను మంది రేసులో ఉన్నారు. వారిలో ఒకరవుతారా, వారు కాక ఇంకెవరైనా వస్తారా? ఒకసారి చూద్దాం.
తెలంగాణలో కాషాయ పార్టీని అధికారంలోకి తీసుకొచ్చేందుకు రకరకాల ప్రణాళికలు సిద్ధం చేస్తున్నారు ఆ పార్టీ అగ్రనేతలు. దక్షిణ భారతదేశానికి గేట్వేగా భావించే తెలంగాణలో అధికారమే లక్ష్యంగా పావులు కదుపుతోంది బీజేపీ. తెలంగాణలో జరిగిన ప్రతి ఎన్నికల్లో కమలం పార్టీ ఓటు బ్యాంకు పెరుగుతూ వస్తోంది. దీంతో కాస్త కష్టపడితే రాష్ట్రంలో పార్టీని అధికారంలోకి తీసుకురావచ్చని లెక్కలేస్తున్నారు బీజేపీ పెద్దలు. గత అసెంబ్లీ ఎన్నికల్లో 8 స్థానాలు గెలుచుకున్న బీజేపీ అంతే సంఖ్యలో లోక్సభ సీట్లు కైవసం చేసుకుంది. సంస్థాగతంగా పార్టీని బలోపేతం చేసేందుకు ఖతర్నాక్ క్యాండిడేట్ని రాష్ట్ర అధ్యక్షుడిని చేయాలని చూస్తోంది BJP high command. Telangana BJP అధ్యక్షుడి ఎంపికలో కుల, వర్గ సమీకరణాల లెక్కలేస్తోంది పార్టీ అగ్రనాయకత్వం. ప్రస్తుతం ఎవరు అధ్యక్షులుగా ఎంపికైనా 3 ఏళ్ల వరకే పదవిలో ఉండే ఛాన్స్ ఉంది. వచ్చే జమిలి ఎన్నికల సమయానికి మరో కొత్త అధ్యక్షుడిని ఎంపిక చేస్తారన్న టాక్ పార్టీలో ఉంది. కాకపోతే తెలంగాణలో 2-3 నెలల్లో స్థానిక సంస్థల ఎన్నికలు జరగనున్నాయి. దీంతో పార్టీలో రాష్ట్ర అధ్యక్షుడి పాత్ర ఎక్కువగా ఉంటుందన్న ఆలోచనతో అరడజను మందికి పైనే నేతలు అధ్యక్ష పదవి కోసం పోటీ పడుతున్నారు. తెలంగాణ బీజేపీ ఎంపీలు, ఎమ్మెల్యేలతో భేటీ అయ్యారు ప్రధాని మోదీ. తెలంగాణలో కాషాయ పార్టీ అధికారంలోకి రావడానికి పరిస్థితులు అనుకూలంగా ఉన్నాయని రాష్ట్ర బీజేపీ నేతలకు హితబోధ చేశారు. అధ్యక్షుడి ఎంపిక సమయంలో గ్రూపు తగాదాలు తలెత్తకుండా ముందస్తుగా మోదీతో భేటీ అయ్యారు నేతలు.
దక్షిణాదిలో పార్టీ గెలవాల్సిందే, మరో ఆప్షన్ లేదంటోంది బీజేపీ హైకమాండ్. తెలంగాణలో పార్టీని బలోపేతం చేయాలంటే అందరినీ సమన్వయం చేసుకునే నాయకుడినే ఎంపిక చేయాలన్న ఆలోచనతో ఉంది. తెలంగాణ బీజేపీ అధ్యక్ష పదవి కోసం ఇప్పటికే పైరవీలు మొదలుపెట్టారు పార్టీ నేతలు. ఎంపీలుగా ఉన్న Etela Rajender, ధర్మపురి అరవింద్, రఘునందన్ రావు, డీకే అరుణ, కేంద్ర మంత్రి Bandi Sanjay పార్టీ అధ్యక్ష పదవి కోసం ప్రయత్నిస్తున్నారు. అయితే Bandi Sanjay కేంద్ర మంత్రిగా ఉన్నందున ఈసారికి ఆయనకు ఇవ్వకపోవచ్చన్న టాక్ ఉంది. తర్వాత Etela Rajender పేరు బలంగా వినిపిస్తోంది. సీనియర్ కావడం, తెలంగాణలో బలమైన బీసీ సామాజిక వర్గానికి చెందిన నాయకుడు కావడం, బీఆర్ఎస్ నుంచి రావడంతో ఆయన నాయకత్వం పార్టీకి కలిసొస్తుందని లెక్కలేస్తున్నారు కాషాయ పార్టీ నేతలు. అయితే ఈటెలకు అధ్యక్ష పదవి దక్కకుండా ఓ వర్గం నేతలు అడ్డుకుంటున్నట్లు పార్టీలో గుసగుసలు గుప్పుమంటున్నాయి. ఈటెలకు ఎంత పాజిటివ్ ఉందో నెగిటివ్ కూడా అంతే అంటగడుతున్నారు. అయితే పార్టీ హైకమాండ్ ఈటెలని ఈటెలా వదులుతుందా లేదా అనేది ఈ నెలాఖరు కల్లా తేలుతుంది. తెలంగాణ బీజేపీ అధ్యక్ష పదవికి ఎవరైతే బెటర్ అని నిజామాబాద్ ఎంపీ ధర్మపురి అరవింద్ ఏకంగా సోషల్ మీడియాలో పోస్టు పెట్టారు. తనతో పాటు Bandi Sanjay, Etela Rajender, రఘునందన్ రావు పేర్లను ఓటింగ్కి పెట్టారు పార్టీ ఎంపీ. ఆ గ్రూపులో ఎక్కువగా పార్టీ నేతలు, కార్యకర్తలే ఉండడంతో వాళ్లు కూడా ఇంచుమించు అందరికీ ఒకేలా ఓటింగ్ చేస్తున్నట్టు సమాచారం. ఆ నలుగురి పేర్లనే కాకుండా ఇంకొందరి పేర్లను పెడితే బాగుండేదన్న చర్చ కూడా బీజేపీ నేతల్లో ఉంది. అయితే ధర్మపురి అరవింద్ అధిష్టానం పిలిచి ఇస్తేనే పార్టీ పదవి తీసుకుంటానని చెబుతున్నట్టు సమాచారం. ఇక మరో ఎంపీ రఘునందన్ రావు విషయానికొస్తే ఆయన అడ్వకేట్ కావడం, మంచి వక్త కావడంతో బండి సంజయ్లా కార్యకర్తల్లో జోష్ నింపుతారన్న పేరుంది. అయితే అప్పట్లో అమిత్ షాపై చేసిన కామెంట్లు అధ్యక్ష పదవి అవకాశాలకు గండి కొడుతున్నాయన్న గుసగుసలు కూడా పార్టీలో గుప్పుమంటున్నాయి. మహిళా కోటాలో అయితే ఎంపీ డీకే అరుణకు ఛాన్స్ రావచ్చని పార్టీ శ్రేణుల్లో చర్చ జరుగుతోంది. సిట్టింగ్ ఎంపీ కావడంతో పాటు సీఎం రేవంత్ రెడ్డితో ఢీ అంటే ఢీ అని వాగ్ధాటి ఉండడం గద్వాల జేజమ్మకు కలిసొచ్చే అంశం. సీఎం రేవంత్ రెడ్డి, డీకే అరుణ ఇద్దరిది ఉమ్మడి పాలమూరు జిల్లానే. లోక్సభ ఎన్నికల్లో రేవంత్ రెడ్డికి చుక్కలు చూపించి గెలిచిన డీకే అరుణని ఏపీలో పురంధేశ్వరిలా తెలంగాణలో పార్టీ అధ్యక్షురాల్ని చేస్తే బాగుంటుందన్న టాక్ పార్టీలో ఉంది. డీకే అరుణకు అధ్యక్ష పదవి ఇస్తే Etela Rajender, ధర్మపురి అరవింద్, రఘునందన్ రావు లాంటి నేతల్లో అసమ్మతి ఉండదని పార్టీ శ్రేణులు అభిప్రాయపడుతున్నాయి. దీంతో కేంద్ర మంత్రి పదవి వస్తుందని భంగపడ్డ డీకే అరుణ రాష్ట్ర అధ్యక్ష పదవైనా వస్తుందన్న ఆశతో ఉన్నారు.
ఎంపీలకు కాకుండా ఇతరులకు ఎవరికైనా అధ్యక్ష పదవి ఇవ్వాలనుకుంటే మాజీ ఎమ్మెల్సీ రామచంద్రరావుకు ఇచ్చినా బాగుంటుందన్న చర్చ పార్టీలో ఉంది. అడ్వకేట్ కావడం, మంచి వ్యూహకర్త కావడం, పార్టీలో సీనియర్ నాయకుడు కావడం రామచంద్రరావుకు కలిసొచ్చే అవకాశం. బీజేపీలో వివాదాలకు కేరాఫ్ అయిన రాజాసింగ్ కూడా పార్టీ అధ్యక్ష పదవి కోసం పట్టుబడుతున్నాడు. రాజాసింగ్ అయితే పార్టీలో జోష్ పెరుగుతుంది. కాకపోతే రాజాసింగ్కి హైదరాబాద్ వరకే నెట్వర్క్ ఉంది. మిగిలిన తెలంగాణ జిల్లాలో ఆయనకు పెద్దగా ఫాలోయింగ్ లేదనే టాక్ కూడా ఉంది. వీళ్లే కాకుండా మరికొంతమంది బీజేపీ ఎంపీలు, ఎమ్మెల్యేలు కూడా బీజేపీ రాష్ట్ర అధ్యక్ష పదవి కోసం పోటీ పడుతున్నారు. అయితే ఎవరి ఊహకి అందని నాయకుడికి బీజేపీ అధ్యక్ష పదవి వరిస్తుందన్న చర్చ కూడా ఉంది. అన్ని పార్టీలు వేరు, కాషాయ పార్టీ వేరు. బీజేపీ అధ్యక్ష పదవి అనేది ఒక్క పార్టీ బాధ్యతలతోనే అయ్యేది కాదు. అటు ఆర్ఎస్ఎస్, ఇటు విహెచ్పితో కోఆర్డినేట్ చేసుకోవాల్సి ఉంటుంది. అంతేకాదు, కాంట్రవర్సీ కాకుండా స్టేట్మెంట్లు ఇవ్వాల్సి ఉంటుంది. గతంలో రాజాసింగ్ చేసిన కామెంట్లు వివాదాస్పదమై జాతీయ స్థాయిలో చర్చకు దారితీసింది. చివరికి ఆయన్ని కొన్నాళ్లు పార్టీ నుంచి సస్పెండ్ చేయాల్సి వచ్చింది. జాతీయ పార్టీ కావడంతో సామదాన భేద దండోపాయ విద్యలు తెలిసిన నేతనే అగ్రనాయకత్వం ఫైనల్ చేస్తుందంటున్నారు కాషాయ పార్టీ కార్యకర్తలు.